Welcome to VVB 9 news channel. Amaravati. Amaravati రాజధానిలో మంత్రి నారా లోకేష్ పర్యటన. పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం ఏర్పాటుకు శంకుస్థాపన. 6.8 ఎకరాల విస్తీర్ణంలో పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం, మ్యూజియం, ఆడిటోరియం, స్మృతివనం నిర్మాణం. పొట్టి శ్రీరాములు వారసుల్ని సన్మానించిన మంత్రి లోకేష్. తెలుగువారికి గుర్తింపు తెచ్చిన మహనీయులు పొట్టి శ్రీరాములు. ప్రాణత్యాగంతో తెలుగు ప్రజలకు దారి చూపారు. పొట్టి శ్రీరాములు వల్లే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. పొట్టి శ్రీరాములు త్యాగం నుంచి ఎంతో నేర్చుకోవాలి. పట్టుదల, అంకితభావం ఆయన నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. మనమంతా అద్భుతమైన స్మృతివనం నిర్మిద్దాం అని మంత్రి నారా లోకేష్ అన్నారు.
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపదేవతే పదం విశ్వస్యాన్వేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యజ్జ సర్వం దృశ్యతే శ్రూయతే అంతర్బహిష్కృతः సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశప్రదేకాశకం హృదయం చాప్యధోముఖం అథో నిత్యాభితస్యాంతేనాభ్యాముపరితిష్టతే జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతకం శిలాభిః ఫలం భక్త్యాఘోషసన్నిభం తస్యాంతే సుసురకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాగ్నిర్విశ్వతోముఖः సోగ్రబుద్ధిభయం తిష్టన్నాహారభయరక్తవిः తిర్యగోర్ధ్వమధస్యాయే రశ్మయస్తస్య సంతతా సంతాపయతి స్వం దేహతాపాదతలమస్తకः తస్య మధ్యే వన్యశిఖామీయోర్ధ్వా వ్యవస్థితः నీలతో యథమధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వర దేవారసోకమత్తన్వే పీతాభాస్వజ్జనోపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితः సబ్రహ్మ సశివః విశ్వేంద్రసోక్షరः పరమస్వరాట్ యోపాం పుష్పం వేద
ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద
అపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.